Prabhas, Amitabhbachchan, Kamalhaasan, Deepikapadukone ప్రధాన పాత్రల్లో నటించిన kalki 2898 AD movie box office వద్ద దుమ్ములేపుతుంది. నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ చిత్రం తొలి రోజు ఏకంగా 191 కోట్ల గ్రాస్ సాధించింది. వరకు షేర్ వచ్చింది. ఈ మూవీ మొత్తంగా 300. కానీ ఆర్ఆర్ఆర్, బాహుబలి చిత్రాలను బీట్ చేయలేకపోయింది. ప్రారంభం నుంచి సినిమాకి పెద్దగా బజ్ లేకపోవడంతో ఆ ఎఫెక్ట్ ఓపెనింగ్స్ పై పడిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దీంతో పాటు వర్షాలు, టీ20 ప్రపంచకప్ మ్యాచులు కూడా కొంత ప్రభావం చూపించాయి. లేదంటే కచ్చితంగా ఇది 200 కోట్లకుపైగా కలెక్షన్లని సాధించేది. గత రికార్డులను బ్రేక్ చేసేది. ఇదిలా ఉంటే రెండో రోజు ఈ మూవీ సత్తా చాటింది. కలెక్షన్ల ఊచకోత చూపించింది. ఏకంగా 100 కోట్లకుపైగా రెండో రోజు వసూలు చేయడం విశేషం. రెండు రోజుల్లో ఈ మూవీ 298.5 కోట్లు సాధించింది. అంటే రెండో రోజు ఏకంగా 105 కోట్లు వసూలు చేసింది. ఈ రేంజ్ వసూళ్లని రాబట్టడం అంటే మామూలు విషయానికి కాదు. సినిమా స్టడీగా సాగుతుందని, డ్రాప్ తక్కువగానే ఉందని చెప్పొచ్చు. సహజంగా ఓపెనింగ్ రోజుతో పోల్చితే రెండో రోజు తగ్గుతుంది. అది కామన్గా జరిగేదే. అయితే ఈ వీకెండ్ 4 రోజులుండటంతో సినిమా ఫస్ట్ వీక్లోనే భారీ స్థాయిలో చేసేది అంటున్నారు. మిగిలిన శని, ఆదివారాల్లో 200 కోట్లు వస్తే 500 కోట్లకు చేరుకుంటుంది. ఆదివారం కలెక్షన్లు కొంత పెరిగే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం రెండు రోజుల్లో ఈ మూవీ 298.5 కోట్ల గ్రాస్, 150 కోట్ల వరకు షేర్ వచ్చింది. ఈ మూవీ మొత్తంగా 370 కోట్ల బిజినెస్ అయ్యింది. తెలంగాణ, ఏపీలో 168 కోట్లు, కర్ణాటక 25 కోట్లు, తమిళనాడు 16 కోట్లు, కేరళ 6 కోట్లు, నార్త్ 85 కోట్లు, ఓవర్సీస్ 70 కోట్ల బిజినెస్ అయ్యింది. మొత్తంగా 370 కోట్ల బిజినెస్ అయ్యింది. బడ్జెట్లో సగం రిలీజ్కి ముందే వచ్చేశాయి. ఓటీటీ, శాటిలైట్, ఆడియో రూపంలో మరో 400 కోట్లు. అంటే రిలీజ్కి ముందే ఈ మూవీ నుంచి నిర్మాతలు సేఫ్ అయ్యారు. ఇక కొన్న బయ్యర్లు సేఫ్ కావాలంటే ఈ సినిమా సుమారు 750 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయాలి. మరి లాంగ్ రన్లో ఇది సాధ్యమవుతుందా అనేది చూడాలి. ఈ 2-3 రోజులు వచ్చే కలెక్షన్లని బట్టి, సోమవారం నుంచి ఆడియన్స్ ఆదరణని బట్టి ఈ సినిమా హిట్ అవుతుందా? బోల్తా పడుతుందా అనేది తెలుస్తుంది. కానీ ట్రేడ్ పండితులు ఈ మూవీ 800, 1000 కోట్ల వరకు రాబట్టే ఛాన్స్ ఉందని అంటున్నారు. మహాభారతం ఎలిమెంట్లు మాత్రమే ఈ సినిమాని కాపాడతాయని అంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.